Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Darsi assembly Telugu Desam party అభ్యర్థి ఎంపికపై ఆ పార్టీ కసరత్తు తుది అంకానికి చేరినట్లు తెలిసింది. పార్టీ అధిష్టానం అభ్యర్థి ప్రకటనకు సోమవారం ముహూర్తాన్ని కూడా ఖరారు చేసినట్లుగా విశ్వసనీయ సమాచారం. ఇప్పటికే పలు రకాల వడపోతలు చేపట్టిన తెలుగుదేశం ఆదివారం తాజాగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మిపై ఫోన్ ద్వారా సర్వే చేపట్టింది. ప్రజల అభిప్రాయాలను క్రోడీకరిస్తుంది. అంతకంటే ముందుగా జనసేన నాయకులు గరికపాటి వెంకట్, అలాగే ఇటీవల పార్టీ ఇన్ఛార్జిగా నియమితులైన గోరంట్ల రవికుమార్పై సర్వే చేపట్టిన విషయం తెలిసిందే. ఆర్థికంగా, సామాజికంగా బలమైన అభ్యర్థిని రంగంలోకి దించాలన్న ఆ పార్టీ శ్రేణుల ఆకాంక్ష మేరకు మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు, ప్రస్తుత ఎమ్మెల్యే డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాల్ పేర్లను కూడా పరిశీలనలోకి తీసుకున్నట్టు పార్టీ వర్గాల సమాచారం. మాజీ మంత్రి సిద్ధా రాఘవరావును ప్రకటించే అవకాశం ఉందని 2 రోజులుగా జోరుగా ప్రచారం నడుస్తుండగా గురువారం వారి కుటుంబంలో చోటు చేసుకున్న అనూహ్య పరిణామం, వారి సోదరుడి అకాల మరణం రాఘవరావు Darsi రాకపై నీలి నీడలు కమ్ముకున్నాయన్న ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీ Darsi బరిలో కొత్త ముఖాలకు అవకాశం కల్పిస్తుందా లేదా పాత కాపులకు పట్టం కడుతుందా అన్నది మరో 24 గంటలు అనగా సోమవారం సాయంత్రానికి తేలిపోనున్నందున ఆ పార్టీ శ్రేణుల, కార్యకర్తల అలాగే Darsi ప్రజల ఉత్కంఠతకు తెరదించే సూచనలు స్పష్టమవుతున్నాయి.
Like, share, subscribe, and get notification.